ఈ రోజు టాపిక్ వచ్చి పురుషులు అంటే persons. ఉత్తమ పురుష, మధ్యమ పురుష, ప్రథమ పురుష. ఉత్తమ పురుష దేనిని అంటారు? మధ్యమ పురుష అని దేనిని అంటారు? ప్రథమ పురుష అంటే దేనిని అంటారు? उत्तम पुरुष किसको बोलते हैं? मध्यम पुरुष किसको बोलते हैं? प्रथम पुरुष किसको बोलते हैं? उत्तम पुरुष ఫస్ట్ పర్సన్, మధ్యమ పురుష సెకండ్ పర్సన్, ప్రథమ పురుష థర్డ్ పర్సన్. వీటిని ఎగ్జామ్లో ఎలా ఐడెంటిఫై చేయాలి? ये सारे चीज़ों को एग्जाम में कैसा आइडेंटिफाई करना, देखिए। ఉత్తమ పురుష నేను, నా, మేము, మా. ఉత్తమ పురుష बोले तो ఫస్ట్ పర్సన్ నేను, నా, మేము, మా. उत्तम पुरुष बोले तो ఫస్ట్ పర్సన్ my, మేరా, హమ్, హమారా. మధ్యమ పురుష बोले तो మీరు, మీ, నీవు, నీ, నువ్వు. మధ్యమ పురుష बोले तो సెకండ్ పర్సన్ you, आप, ये सब आप कुछ बोलते, यू बोले तो आप, మీరు, మీ, నువ్వు, నీవు, सारे चीज़ों को यू बोलते, मतलब आप। प्रथम पुरुष, प्रथम पुरुष बोले थर्ड पर्सन। थर्ड पर्सन अपने को दिखता नहीं, वो वो कहाँ की थर्ड पर्सन जिस उसके बारे में बात कर रहे हैं अपन। అతడు, ఆమె, వారు, వాళ్ళు. అంటే ప్రథమ పురుష మన కంటి ఎదురుగా కనపడదు, ఎక్కడో ఉంటాడు. అంటే అతడు, ఆమె, వారు, వాళ్ళు, ఇలా ఇవన్నీ మీ మైండ్లో సేవ్ ఉండాలి. అయితే ఎగ్జామ్లో ఎలా ఐడెంటిఫై చేయాలి? ये सारे चीज़ आपके माइंड में सेफ रहना, इसको कैसे आइडेंटिफाई करना अभी मैं बता रहा हूँ। देखिए एग्जाम्पल, ఉదాహరణ, एग्जाम्पल నేను బడికి వెళ్ళాను। तो यहाँ पर నేను को अंडरलाइन करा हुआ है। నేను बोलते क्या है? फर्स्ट पर्सन यानी कि उत्तम पुरुष। आंसर क्या हो गया? उत्तम पुरुष। మేము రేపు వస్తాము, మేము को अंडरलाइन करा हुआ है, तो మేము क्या है? ఉత్తమ పురుష, ఫస్ట్ పర్సన్. నెక్స్ట్, మీరు ఎక్కడికి వెళ్తున్నారు? మధ్యమ పురుష. మీరు बोले तो సెకండ్ పర్సన్, మధ్యమ పురుష. మీ ఊరు ఎక్కడ? మీ సెకండ్ పర్సన్, మధ్యమ పురుష. उसी तरह అతడు ఢిల్లీ వెళ్ళాడు. అతడు क्या है? థర్డ్ పర్సన్, वो ఢిల్లీ गए, ప్రథమ పురుష. అతడు ఢిల్లీ వెళ్ళాడు అంటే అతడు ఢిల్లీ వెళ్ళాడు, ప్రథమ పురుష.
అతడు ఏంటి? ప్రథమ పురుష అంటే థర్డ్ పర్సన్. ఆమె చక్కగా చదువుచున్నది, చదువుతుంది. ఆమె ఏమిటి? థర్డ్ పర్సన్ అంటే ప్రథమ పురుష. సో ఈ మీ మైండ్లో ఫస్ట్ ఇవన్నీ మీ మైండ్లో సేఫ్ ఉండాలి ఇవన్నీ. అంటే ఉత్తమ పురుష దేనిని అంటారు, ప్రథమ పురుషాన్ని దేనిని అంటారు, మధ్యమ పురుష దేనిని అంటారు, ये सारे चीज़ें आपको दिमाग में रहना। उत्तम पुरुष बोलते फर्स्ट पर्सन, मध्यम पुरुष बोलते सेकंड पर्सन, प्रथम पुरुष बोलते थर्ड पर्सन। ओके, ये सारे चीज़ें आपके माइंड में रहना और इसको प्रैक्टिस करिए आप। Thank you.